Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
పోలీస్ వ్యవస్థపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. పోలీసులు, ఎక్సైజ్ అధికారులకు బెల్ట్ షాప్ల నుండి మామూళ్లు అందుతున్నాయన్నారు. పోలీసులు విచ్చలవిడిగా లంచాలు తీసుకుంటున్నారని చెప్పారు. దుబ్బాక, మిరుదొడ్డి ఎస్ఐలు భారీగా వసూళ్లు చేస్తున్నారని ఆరోపించారు. తెలంగాణలో పోలీస్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందన్నారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్.
పూర్తిగా నిర్వీర్యం అయిపోయినది. మరి మొన్నటికి మొన్న ఒక దుబ్బాకల ఎస్ఐ మీద కంప్లైంట్, మరి భయంకరంగా లంచాలు తీసుకుంటుండ్రని, మరి ఆ లంచాలు తీసుకొని నినాక మొన్న మరి మిడిదొడ్డిలో ఒక ఎస్ఐ సస్పెండ్ అని చెప్పి నేను TV9లో నేనే స్వయంగా చూసిన. ఎస్ఐ లంచం తీసుకుంటే పట్టుబడ్డాడు, 10,000 రూపాయలు లంచం తీసుకుంటే సస్పెండ్ చేసినామని చెప్పి టీవీలలో హోంగార్డ్ తర్వాత ఎస్ఐ సస్పెండ్ అని చెప్పి ఎస్ఐ లంచం తీసుకున్నాడు, home guard through constable through తీసుకొని ఎస్ఐ వేరే దగ్గర పెట్టిండని చెప్పి టీవీలలో TV9లో వచ్చింది వార్త. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే హోంగార్డు సస్పెండ్ అయ్యిండు. హోంగార్డు ఎక్కడన్నా 10,000 రూపాయలు లంచం తీసుకుంటాడా? ఎస్ఐ డబ్బులు తీసుకొని లంచాలు తీసుకొని కింది హోంగార్డుల మీదనో కానిస్టేబుల్స్ మీదనో నూకడం నిజంగా బాధాకరం. మన దుబ్బాకలో కూడా అదే జరిగింది, మరి ఇలా మిడిదొడ్లో అదే జరిగింది.